హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడెప్పుడు వస్తాయి డబ్బులని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మనకైతే ప్రభుత్వం మారి దాదాపు చాలా రోజులు అవుతూ అవుతుంది. సో అయినా సరే మనకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎందుకు రావట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్న వారికైతే ఈరోజు ఏప్రిల్ పదకొండు తారీఖున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం గురించి సీతక్క గారు డబ్బులు విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి mana jobs update YouTube channel అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నామని గతంలో కొన్నిసార్లు అయితే చెప్పారు కదా. సో చెప్పిన తర్వాత మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున ఏప్రిల్ పదకొండో తారీఖున మనకి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నాం. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం కింద రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే అర్హత అయితే పొందారండి. సో వీళ్ళందరి కోసం వచ్చేసి ఈ డబ్బులు అయితే మనకైతే అతి త్వరలో అని అంటే ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల సంబంధించిన వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో దీంట్లో మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఒక్కసారి డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో కొత్త వాళ్ళ పరిస్థితి కూడా మనకైతే ఏంటంటే మనకు కూడా వాళ్ళకు కూడా అర్హత ఉంది కాబట్టి వాళ్ళు కూడా అడిగితే డబ్బులు అయితే వస్తున్నాయండి. వాళ్ళు కూడా ఎప్పటి నుంచి అంటే ఏప్రిల్ అయిపోయిన తర్వాత మనకైతే మే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో రూపంలో తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే పొందవచ్చు.